Telugu బుల్లితెరపై ఎన్నో సీరియల్స్ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. అందులో కొన్ని సీరియల్స్ మంచి స్టోరీ వల్ల టాప్ రేటింగ్ను సొంతం చేసుకుంటున్నాయి. ప్రస్తుతం తెలుగు టాప్ ఛానల్ starmaa లో ప్రేక్షకులను ఆకట్టుకోవడం కోసం కొత్త సీరియల్స్ను అందుబాటులోకి తీసుకువస్తున్నారు. రీసెంట్గా ఈ ఛానల్ మరో కొత్త సీరియల్ను ప్రసారం చేస్తుంది. ఆ సీరియల్ పేరు పొదరిల్లు. ఆర్కే శంభుశ్రీ ఎంటర్టైన్మెంట్స్ నిర్మాణ సంస్థపై ఈ సీరియల్ ప్రసారం అవుతుంది. ఈ సీరియల్ తమిళ సీరియల్ అయ్యా నారు తునైకి అధికారిక రీమేక్. ఈ సీరియల్ నిరూపం పరిటాల ప్రొడక్షన్లో డిఫరెంట్ స్టోరీతో తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకోబోతుంది. మరి ఈ సీరియల్లోని చక్రి పాత్రలో నటిస్తున్న deepak kumar real life ఏంటో చూస్తే, deepak kumar ఒక తమిళ నటుడు. తెలుగులో వీరికి ఇదే మొదటి సీరియల్ కావడం విశేషం. తమిళ్లో పలు సీరియల్లో నటించి మంచి క్రేజ్ని సంపాదించుకున్నారు. deepak kumar లేదా దీపక్ చింకి తమిళనాడులోని చెన్నైలో జన్మించారు. వీరి అమ్మ పేరు ఇంద్ర, తండ్రి గారి పేరు చంద్రకుమార్. దీపక్కి దిలీప్ ఫెర్నాండేజ్ అనే ఒక బ్రదర్ కూడా ఉండేవారు. కానీ దిలీప్ కొన్ని సంవత్సరాల క్రిందట మరణించినట్టు తెలుస్తుంది. ఇప్పటికీ deepak kumar తన బ్రదర్ గురించి చాలా ఎమోషనల్గా ఇన్స్టా పోస్టులు పెడుతూ ఉంటారు. దీపక్ తన స్కూలింగ్ అంతా చెన్నైలోనే పూర్తి చేశారు. తన ఇంజనీరింగ్ని కూడా చెన్నైలోని పూర్తి చేశారు. దీపక్ తన కెరీర్ ప్రారంభంలో ఫోటోగ్రాఫర్గా పనిచేశారు. దీపక్ టూ థౌజండ్ ఫైవ్ నుండి తన నటనను ప్రారంభించారు. ఇప్పటి వరకు వీరు దాదాపు ముప్పై రెండు థియేటర్ ప్రొడక్షన్స్, ఎనిమిది commercial ads, seven T V serials, రెండు సినిమాలు మరియు కొన్ని షార్ట్ ఫిలిమ్స్ కూడా చేశారు. దీపక్ ప్రస్తుతం తన ఫ్యామిలీతో చెన్నైలో నివాసం ఉంటున్నారు. దీపక్ తమిళంలో ఎండ్రెండుం పున్నాగై సీరియల్లో సిద్ధార్థ్ పాత్రలో మంచి గుర్తింపు పొందారు. ఆ తర్వాత నమ్మ మదురై సిస్టర్స్, తిరుమనన్ సీరియల్లో నవీన్గా, మనసెల్లం వంటి సీరియల్స్తో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. వీరు కొన్ని సినిమాలలో కూడా నటించినట్టు తెలుస్తుంది. deepak kumar యొక్క వివాహ జీవితం గురించి చూసినట్టయితే, deepak kumar తన సహనటి మరియు ప్రేయసి అయిన అభినవ్యను టూ థౌజండ్ ట్వంటీ టూలో పెద్దల సమక్షంలో చెన్నైలోనే వివాహం చేసుకున్నారు. ప్రస్తుతం వీరికి ధ్రువన్ అనే ఒక కుమారుడు కూడా ఉన్నాడు. దీపక్ మరియు అభినవ్య ఎంతో సరదాగా సంతోషంగా తన ఫ్యామిలీతో గడుపుతారు. మరి దీపక్ కొంత విరామం తర్వాత మళ్ళీ తెలుగు సీరియల్ పొదరిల్లు తన మొదటి సీరియల్గా తెలుగు టీవీ ప్రయాణాన్ని మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. మరి దీపక్ తెలుగు సీరియల్ పొదరిల్లులో చక్రిగా ఎలా మెప్పిస్తారో మనం వేచి చూడాల్సిందే. ఇది చక్రి యొక్క బయోగ్రఫీ.